ఏసీలు కూడా స్పీడ్ తగ్గిపోయిందా? What not సమయ అక్కడికే కదా. సోషల్ మీడియా ముందు పోయేది కుల్లాస్వామిదేనేమో. ఏమో ఆంధ్రజ్యోతిది కూడా పోతుంది. కార్పొరేటర్ నమస్కారం అందరికి. ఆంధ్రజ్యోతిలో మేలు, గవర్నమెంట్ ఏమన్నా అన్నా కూడా అట్లా చూపిస్తారు. సంవత్సర కాలం ఆయన పరిపాలన పూర్తి చేశారు. ఇవాళ నిన్ననే సింగపూర్ పోయారు. సింగపూర్ 5 రోజుల పర్యటనకు పోయాడు. మరి ఈ సంవత్సర కాలంలో 21 సార్లు ఢిల్లీ పర్యటన చేశాడు. ఢిల్లీ పర్యటనలో ప్రైమ్ మినిస్టర్ని, హోమ్ మినిస్టర్ని, ఫైనాన్స్ మినిస్టర్ని, అనేక మంది మంత్రులను కూడా కలిశాడు. కలిసినప్పుడల్లా అన్ని అర్జీలు ఇస్తూ ఉన్నాడు. తర్వాత ఇప్పుడు మళ్ళీ 5 రోజులు సింగపూర్ పర్యటన కూడా పోయాడు. గతంలో కూడా కొన్ని పర్యటనలు చేశారు. చంద్రబాబు నాయుడు పరిపాలన చూస్తూ ఉంటే ఈయన పెద్దగా ఏమీ మారలేదు అని అనిపిస్తుంది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తర్వాత ఆంధ్రప్రదేశ్ చీలిన తర్వాత ఆయన పరిపాలన ఏ రకంగా అయితే ఉన్నాడో మరి ఇప్పుడు అదే పరిపాలన, అవే విధానాలు, అవే అంశాలు తప్ప పెద్దగా చంద్రబాబు నాయుడులో మార్పు ఎవరికి కనపడమే లేదు. నిన్ను 21 సార్లు ఢిల్లీ పోయినావు, నేను అది కోరాను ఇది కోరాను అని చెప్తా ఉన్నాడు తప్ప అసలు వీరు ఏమి కోరిన దానికి వారు ఏం చేశారో, వారు ఏమి ఇచ్చారో ఇంతవరకు చెప్పడం లేదు. అసలు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, మాది డబుల్ ఇంజన్ సర్కారు అని మీరు చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. మరి డబుల్ ఇంజన్ సర్కారులో మీరు సాధించింది ఏమిటో చెప్పలేకపోతా ఉన్నారు. మీరు ఏం సాధించారో చెప్పమని మేము సూటిగా అడుగుతూ ఉన్నాం. మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నదంతా ఒక్కటే, మీరు డబుల్ ఇంజన్ సర్కారు బ్రహ్మాండమైన అభివృద్ధి ఉందని మీరు చెప్తా ఉన్నారు. మరి డబుల్ ఇంజన్ సర్కారులో బ్రహ్మాండమైన అభివృద్ధి ఏముందో, ఎక్కడుందో దానిపైన చెప్పమని మేము అడుగుతా ఉన్నాం. మీరు ఈవెన్ విభజన హామీలు వాళ్ళు ఒకే ప్రత్యేక హోదా అయితే పక్కన పెట్టేశారు, అది ముగిసిన అధ్యాయం అన్నారు.
మరి విభజన హామీలు ఏమైనా అమలు చేశారంటే విభజన హామీల గురించి మాట్లాడేది కూడా మానేశారు. వెనుకబడ్డ ఉత్తరాంధ్ర రాయలసీమకు ప్రత్యేకంగా నిధులు ఇస్తామన్నారు, దాని గురించి మాట్లాడడంలే. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అన్నారు, స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడడంలే. జగన్మోహన్ రెడ్డి ఆయన జిందాల్ అన్నాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా జిందాలే అంటున్నారు. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వాళ్ళ సెయిల్ ఆధ్వర్యంలో పెట్టాలని ఉంటే ఇప్పుడు సెయిల్ ఆధ్వర్యంలో పెట్టడం లేదు, వాళ్ళు జిందాల్ కప్ప చెప్తా ఉన్నారు. అదేవిధంగా విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని ఇవాళ పక్కాగా మీరు ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు, దాని ప్రైవేటైజేషన్ మీరు ఆపలేకపోతూ ఉన్నారు. వేలాది మంది కార్మికులు, దాదాపు 4000 మంది కాంట్రాక్ట్ లేబర్నంతా కూడా తొలగించారు. 1400 మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ కూడా వీఆర్ఎస్ ఇచ్చి పంపారు. కాబట్టి మీరు దశల వారీగా దాన్ని డిస్మాంటిల్ చేస్తూ ఉన్నారు, ప్రైవేట్కి అప్పచెప్తూ ఉన్నారు. పోలవరం డ్యామ్ ఎత్తు తగ్గిస్తే అది జగన్ హయాంలో తగ్గించారని చెప్తా ఉన్నారు. పోలవరం డ్యామ్ ఎత్తు తగ్గించిన దానిపైన కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట్లాడలేకపోతూ ఉన్నారు. యాక్చువల్గా 45.72 మీటర్ల ఎత్తులో నిర్మిస్తేనే మనము పూర్తి స్థాయిలో నీటిని వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. తద్వారా అటు ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి, ఇక్కడ రాయలసీమకు నీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా 960 మెగావాట్ల విద్యుత్ శక్తి ఉత్పత్తి చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు దాన్ని వాళ్ళు 41.15 మీటర్లకు ఎత్తు కుదించామని చెప్పిన తర్వాత ఈరోజు మంత్రి గారిని అభినందించాలి ఆ విషయంలో. ఇరిగేషన్ మంత్రి గారిని కనీసం వాస్తవాలు ఒప్పుకున్నాడు. మేము పోలవరం నిర్మాణం 45.72 మీటర్ల ఎత్తులో మేము కడతాము, కానీ నీళ్లు మాత్రం 41.15 పెడతాము అంటున్నాడు. అంటే ఏమి, ఇంకా డ్యామ్ ఎందుకు కట్టుకున్నట్లు? మన దగ్గర కూడా అనంతపురం జిల్లాలో ఉంది కదా PABR dam, 11 TMCకి ఉంటే 11 TMC నీరు నిల్వ చేయడానికి లేదు అంటారు. సేమ్ అనమాట, రేపు పోలవరం పరిస్థితి కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. దానివల్ల పూర్తి స్థాయి ప్రయోజనాలు నెరవేరవు. మేము చంద్రబాబు నాయుడు గారు సూటిగా అడుగుతున్నది ఏమంటే, మీరు సంవత్సర కాలంలో 21 సార్లు కేంద్ర ప్రభుత్వాన్ని, మంత్రులను పదే పదే మీరు ఢిల్లీ పర్యటన చేసి కలిసి సాధించింది ఏదో చెప్పమని అడుగుతాం. మాకు కనపడుతున్నదంతా ఒకటే, అదేమంటే ఈ సంవత్సర కాలంలో ఏ సంవత్సరం కూడా లేనంతగా మీరు అప్పులు చేశారు. పక్కాగా అప్పులు దాదాపు 1,50,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సర కాలంలోనే అప్పులు చేశారు. ఒక్క అమరావతి రాజధాని పేరు మీదుగానే 31,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. మరో 31,000 కోట్ల రూపాయలు అప్పు తేవడానికి మీరు సిద్ధమయ్యారు. కాబట్టి ఏమంటే మీ సింగపూర్ పర్యటనలు, మీ ఢిల్లీ పర్యటనలు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాయా లేకపోతే అప్పుల పాలు చేస్తున్నాయా చెప్పమని అడుగుతూ ఉన్నాం.
ఇవాళ చాలా ఆశ్చర్యం, భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా చేయనని అప్పులు ఒక 3 నెలల కాలంలో 37,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రం అప్పు చేసింది. దాంట్లో విచిత్రం ఏమంటే దాదాపు అప్పు చేయాల్సిన 1,00,000 కోట్ల టార్గెట్ ఉండే తమిళనాడు వాళ్ళు ఈ 3 నెలల కాలంలో 19,000 కోట్లు అప్పు చేశారు. మన టార్గెట్ ఏమో 79,000 కోట్లు, కానీ మనం ఆల్రెడీ 37,000 కోట్లు అప్పు చేశాం. దీన్ని బట్టి ఏమర్థమవుతా ఉందంటే మీకున్న పలుకుబడిని మీరు ఏదైతే ఇక్కడ ఎన్డీఏ అక్కడ ఎన్డీఏ డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తా ఉన్నారో దాని ద్వారా రాష్ట్రానికి ఏదైనా మేలు జరిగిందంటే మేలు జరగకపోగా రాష్ట్రాన్ని మరింత అప్పుల ఊబిలో ముంచుతూ ఉన్నారు. పక్కాగా అప్పులలో దీన్ని రాష్ట్రాన్ని తీసుకుపోతూ ఉన్నారు. కాబట్టి మేము చెప్తా ఉన్నాం దీనిపైన సమగ్రమైన చర్చ జరగాలి. మీరు ఏ విషయంలో కూడా మారలేదని కూడా చెప్తాను. ఎందుకంటే మీరు ఎన్నికల ముందు ఏం చెప్పారు? చాలా క్లియర్గా చెప్పారు, మా గవర్నమెంట్ వస్తే మేము కరెంట్ ఛార్జీలు పెంచము అన్నారు. కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో ఏనాడు లేనట్లుగా ఒక 6 నెలల కాల వ్యవధిలో 15,480 కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జెస్ పేరు మీదుగా మీరు కరెంట్ ఛార్జీలు పెంచారు. స్పాన్ ఆఫ్ 6 మంత్స్ 15,480 కోట్లు ఏనాడు ఏ రాష్ట్రంలో కూడా ఇట్లా పెంచలే, ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో పెంచారు. తర్వాత మీరు అధికారంలో లేనప్పుడు ఏమన్నారు? స్మార్ట్ మీటర్లు పెట్టము అన్నారు. స్మార్ట్ మీటర్లు పెట్టమంటే పర్వాలే, స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే పగలగొట్టమన్నారు మీరు. అంటే మీరు ప్రతిపక్షంలో ఉంటే పగలగొట్టమంటారా, అధికారంలో ఉంటే బిగిస్తామంటారా? అంటే ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట, అధికారంలో ఉంటే మరో మాట, పూర్తి దానికి భిన్నమైన వైఖరి. అప్పుడు పగలగొట్టమన్నది మీరే, ఇప్పుడు బిగిస్తామంటున్నది మీరే. అదేవిధంగా ఆ రోజు అదానితో సెకి అగ్రిమెంట్ జరిగితే ఇది రాష్ట్ర ప్రజలపైన భారం పడుతుంది, 25 ఏళ్ల పాటు 1,10,000 కోట్ల రూపాయలు అదనంగా భారం పడుతుందని మేము చెప్పాం, మీరు చెప్పారు. మేము కోర్టుకేసాం, మీరు కోర్టుకేశారు. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరం గడిచిన తర్వాత కూడా మీరు అదానితో ఒప్పందాన్ని ఎందుకు రద్దు చేయడం లేదు? కాబట్టి ఏమంటే మీరు గతంలో చెప్పిన దానికి భిన్నంగా మీరు చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు అందరం కూడా రాష్ట్రంలో 26 జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని చేపట్టాం. పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలి, స్మార్ట్ మీటర్లు బిగించడాన్ని ఉపసంహరించుకోవాలి, అదానితో చేసుకున్న సెకీ అగ్రిమెంట్ రద్దు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ రేపు ఆగస్టు 5వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా విద్యుత్ కార్యాలయాల దగ్గర పెద్ద ఎత్తున ధర్నాలకు సిద్ధమవుతా ఉన్నాం. ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆనందంగా మీరు కూడా ఎక్కడికెక్కడ ఈ స్మార్ట్ మీటర్ బిగించడానికి వస్తే మాత్రం ప్రొటెస్ట్ చేయాలి. మా కార్యకర్తలు, మా పార్టీ నాయకులు అండగా నిలబడతారు. వామపక్ష పార్టీలన్నీ కూడా ఇవాళ కలిసికట్టుగా ఉద్యమాన్ని ముందుకు సాగిస్తూ ఉన్నాము. వామపక్ష పార్టీలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజా సంఘాలన్నీ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నాయి. అవి కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కూలీ సంఘాలు, అదేవిధంగా మహిళా సంఘాలు అందరూ కూడా దీంట్లో కలిసి వస్తూ ఉన్నారు. కాబట్టి నేను ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నా, ముఖ్యంగా chamber of commerce, hoteliers association, business communities అందరూ కూడా దీంట్లో కలిసి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఒక పెద్ద తిమింగలం అరెస్ట్ కాబోతోంది అని.
అదే లిక్కర్ స్కాము జరిగిందనే దానిపైన ఆల్రెడీ దర్యాప్తు జరుగుతూ ఉంది. ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది. దాదాపు 3,500 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని అంటున్నారు. అందులో కొంత ఎలక్షన్లకి దానికి దీనికి డబ్బులు ఇచ్చారని అంటున్నారు. ఇచ్చిండొచ్చు కూడా, అదేం పెద్ద ఇదేం కాదు. కానీ ఇప్పుడు 3,500 కోట్ల రూపాయల స్కామ్ అంటా ఉన్నారు. ఇప్పటికే 12 మందిని అరెస్ట్ చేశారు. మరికొద్ది మంది పెద్దవాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామంటున్నారు. దాంట్లో మేము ప్రభుత్వాన్ని సంపూర్ణంగా బలపరుస్తాం. ఎందుకంటే స్కామ్ ఎవరిదైనా సరే స్కామ్ చేయాలి. కానీ ఇవాళ మేము చెప్పేది ఏమంటే, ఈరోజు దర్యాప్తు సంస్థలు కేంద్రంలో ఈడీ కానీ, సిబిఐ కానీ, రాష్ట్రంలో సిట్ వీళ్ళు కానీ, వీళ్ళపైన ప్రజల్లో విశ్వాసం రావడం లేదు. కారణం ఏమంటే వాళ్ళ కేసు పెడతా ఉన్నారు, అరెస్ట్ చేస్తూ ఉన్నారు, జైలుకు పంపిస్తూ ఉన్నారు, తర్వాత బెయిల్ మీద వాళ్ళు వచ్చేస్తున్నారు. ఇప్పుడు 3,500 కోట్ల స్కామ్ అని చెప్పావు దీంట్లో, మరి అతిపెద్ద స్కామ్ అని ప్రచారం చేస్తూ ఉన్నావు. పోన్లే ఒక 500 కోట్లు లేదా ఒక 10% వాళ్ళు వీళ్ళు మధ్యలో తినేసారు అనుకుందాం. మిగతా 3,000 కోట్లు అయితే ఎక్కడో దగ్గర ఉండాలి కదా. మీరే చెప్తా అన్నారు హైదరాబాద్లో డెన్నులు ఉన్నాయి, తాడేపల్లిలో డెన్ ఉంది, బెంగళూరులో ఉన్నాయి, దుబాయ్లో పెట్టారు అని. మరి ఆ 3,000 కోట్ల రూపాయలు మీరు సీజ్ చేయాలి, కాన్ఫిస్కేట్ చేయండి ప్రాపర్టీ. ఆ డబ్బులు తీసుకుపోయి ప్రాపర్టీస్ కొనింటే ప్రాపర్టీస్ కాన్ఫిస్కేట్ చేయండి. మీరు ఏమి చేయకుండా మీరు ఊరికే మేము అరెస్ట్ చేస్తాము, వాళ్ళని జైల్లో పెడతాము, ఆ తర్వాత వాళ్ళు బెయిల్ పైన బయటకు వస్తారు, మళ్ళీ బయటకు వచ్చినా మీసాలు దూక్కుంటూ వస్తారు. మమ్మల్ని ఏమి పీకేఆర్ అంటారు ఒకే మాటలో. చంద్రబాబు నాయుడు మీద కేసులు పెడతారు, 53 రోజులు జైల్లో పెడతారు, ఏమైంది? కాబట్టి నేను ఒకటే సింపుల్గా అడుగుతాను, ఏ పార్టీ అధికారంలో ఉంది, ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, ఎవరిపైన ఆరోపణలు ఉన్నాయి కాకుండా మీరు ఏదైతే ఆ ప్రజాధనం దుర్వినియోగమైందంటా ఉన్నారో, ప్రజాధనాన్ని కొల్లగొట్టారంటా ఉన్నారో, ఆ ప్రాపర్టీసు ఆ ధనాన్ని సీజ్ చేయాలి.
చేసి దాన్ని ప్రభుత్వ ఖజానాకు జమ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ప్రజలు ఏమనుకుంటారంటే మామూలేలే, వాళ్ళు ఉంటే వీళ్ళని లోపలేస్తారు, వీళ్ళుంటే వాళ్ళని లోపలేస్తారు అనుకుంటారు. కాబట్టి ప్రజల తరఫున మేము అడుగుతా ఉన్నాం, ఆ 3,500 కోట్ల రూపాయల స్కామ్లో కనీసం 3,000 కోట్ల రూపాయలు మీరు ఖచ్చితంగా కాన్ఫిస్కేట్ చేయాలి. అది ఎక్కడున్నా పట్టుకోవాలి. దుబాయ్లో ఉంటేనేమో, దుబాయ్ ఏమన్నా పైన చంద్రమండలం అదేమన్నా, దుబాయ్లో ఉన్నా, బెంగళూరులో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, ఎక్కడున్నా సరే ఆ డబ్బు, ఆ ఆస్తులు అవన్నీ కూడా కాన్ఫిస్కేట్ చేసి ప్రభుత్వ ఖజానాకు జమ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అయినా వాళ్ళపైన కఠినమైన చర్యలు ఉండాలని కూడా కోరుతాం.